Hello guys, welcome back to my channel Sai official vlogs. అమ్మో వణుకు పుడుతుంది. రూమ్లో మా ఫ్రెండ్ హర్ష అని వాడు బయటికి వెళ్ళి వచ్చాడు. సో వర్షానికి తడిసి వచ్చేసరికి వాన పడుతుంది అని తడిసి వచ్చాడు. చలి పడుతుందిరా, ఏమన్నా వేడి వేడిగా ఆనియన్ బోండా లాంటివి ఏమన్నా ఉంటే ఇదిగో ఈడు తీసుకొని వచ్చాడు బయటికి. ఈడు బయటికి తీసుకొని వచ్చాడు. వర్షం వణుకు పుడుతుంది అసలు. ఎగ్జాక్ట్గా మనమైతే ట్రిపుల్ ఏ దగ్గర ఉన్నాం. You know that triple A Allu Arjun mall. అదే ఇక్కడ ఇక్కడ ఏదో ఉంటే రెస్టారెంట్ తీసుకొని వచ్చాడు. అంటే రెస్టారెంట్ కాదులే, చిన్న బండి వైపు. వేడిగా ఉంటే చాలు, అది టేస్ట్ ఎలా ఉన్నా పర్లేదు, అందుకని తీసుకొని వచ్చాడు. ఏది ఇది మా బండి ఏడుంది? సో అక్కడ అయితే ఉంది, మాకు వానలో కనిపించట్లేదు. ఇదిగో ఈ పిల్లలు అయితే కనుక భలే ఆడుకుంటున్నారు వర్షానికి. ఇవి ఇలా ఆడుకుంటుంటే నాకు కూడా నా చిన్నప్పుడు జ్ఞాపకాలు అనేవి అయితే గుర్తొస్తున్నాయి, వర్షంలో ఆడుకోవటం అవన్నీ. ఈ వర్షంలో వీడికి టిఫిన్ దొరకటం ఎక్కువ అంటే కనుక ఏంటంటే ఏడికి పోదా అటు పోదామా, ఇక్కడ దొరకట్లేదు, ఇక్కడ బాగలేదంటే చల్లారిపోయినాయి అంట. ఈడి కాకులు వద్దులే, సెన్సార్ ఏ సర్టిఫికేట్. ఇదిగో ఇదే ట్రిపుల్ ఏ మాల్. ఇక్కడ ఒక గంట పట్టింది క్రౌడ్ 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 గంట పట్టింది ఖచ్చితంగా. అది చూడు ఎంతమంది ఉన్నారు. ఇది మొత్తం ఒకటే దోశ అనుకోబాకండి, ఒకటే దోశ అయితే కాదు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఒక్కొక్క లైన్కి వచ్చేసి ఏడు, మొత్తం పద్నాలుగు. మొత్తం మసాలా అంట అదెంత. అన్నయ్య చూడు ఎలా కలుపుతున్నాడు అసలు. అసలు మామూలుగా బటర్ మీకు ఉబ్బో నాయన అసలు. మనవాడికి మళ్ళీ పెత్తనాలు, ఏం చేస్తాం. ఇగో ఫుడ్ కవర్ అయితే నాకు ఇచ్చేసి వాడు లోపలికైతే వెళ్ళాడు, మా బావని కలిసి వస్తారని. M T fifteen boys dreams bike.